అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా. సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా. జనసేనతో కలిసి నడిచిన నాదెండ్ల మనోహరన్న గ్లాసు గుర్తుపై ఓటును వేసి గెలిపిద్దామన్నా. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో.
చినరావూరు ప్రాంతంలో పదిహేను పదమూడు వార్డులో పర్యటన విస్తృతంగా సాగుతోంది. ప్రజలు చాలా భారీ ఎత్తున స్పందించి స్థానికంగా ఉన్న సమస్యలపైన స్పందించే మనస్తత్వం వీళ్ళెవరికీ లేదనే ఆలోచన ప్రజలు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. పెన్షన్ల విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, దోమల విషయంలో కానివ్వండి, ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది కూడా ఒక మార్పు రావాలి, అభివృద్ధి జరగాలి. రోడ్ల విషయంలో ఇక్కడి నుంచి విజయవాడకి మనం వేయాల్సిన రోడ్డు విషయంలో కూడా చాలామందికి అవగాహన వచ్చి త్వరలోనే రహదారి పూర్తి చేయమని పెద్దలందరూ కూడా అడుగుతూ ఉన్నారు.
ఎంత బాగున్నాడు వెళ్తే ఇంకా మరి అండి.
విపరీతంగా విపరీతంగా ప్రజల్లో ఒక ఆందోళన, అభివృద్ధి మొత్తం ఆగిపోయింది, ఒక మార్పు మాత్రం కోరుకుంటున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా డోర్ టు డోర్ మేము పర్యటిస్తున్నప్పుడు అది స్పష్టంగా అర్థమవుతుంది. మా నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మహిళలు వచ్చి సపోర్ట్ చేశారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని. ప్రతిరోజు ఇట్లా మేము వార్డులో జరుగుతున్న పర్యటనలో అది ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన పూర్తి అవగాహన వస్తుంది. తద్వారా రేపటి నుంచి మా ప్రభుత్వం ఏర్పడినప్పుడు తప్పకుండా అన్ని విధాలుగా వాళ్ళకి అండగా నిలబడి పెన్షన్స్ విషయంలో కానివ్వండి, రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, లేదా శానిటేషన్ విషయంలో కానివ్వండి, తప్పకుండా వాళ్ళకి అండగా నిలబడతామని, ఆ మార్పు తీసుకొస్తామని ఒక భరోసా ఇవ్వడం జరుగుతుంది.